star maa ఛానల్లో ప్రేక్షకులను బాగా అలరిస్తున్న ఎన్నో సీరియల్స్లో Brahmamudi Serial కూడా ఒకటి. ఈ సీరియల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్న మానస్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇక ఇందులో హీరోయిన్గా నటిస్తున్న కావ్య తన అందంతో, నటనతో అందరినీ ఆకట్టుకుంటుంది. కావ్య అసలు పేరు దీపికా రంగరాజు. తమిళనాడులో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన దీపికా రంగరాజ్ జన్మించారు. ఇక ఈమె తమిళమ్మాయి. ఈమె ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే శ్రీ అండాల్ అలగార్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ ఈసీఈ పూర్తి చేశారు. ఇక చదువు పూర్తయిన వెంటనే ఈమె న్యూస్ రీడర్గా పనిచేసే ఆ తర్వాత నటన మీద ఆసక్తి పెంచుకుని తమిళ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తమిళ సినిమాల్లో పాటు సీరియల్స్లో కూడా నటించిన దీపికా రంగరాజు అక్కడ కూడా తన అందంతో, నటనతో ప్రేక్షకులని మంత్రముగ్ధుల్ని చేసింది. ప్రస్తుతం ఆమెకు తమిళ సినీ ఇండస్ట్రీలో మంచి ఫాలోయింగ్తో పాటు అంతకు మించిన క్రేజ్ కూడా ఉంది అని చెప్పడంలో సందేహం లేదు. అక్కడితో ఆగకుండా అవకాశం వచ్చిన ప్రతి యాడ్లో కూడా కనిపించి తమిళ్లో మంచి గుర్తింపు రావడంతో తెలుగులో కూడా నటించే అవకాశం రాగా అలా star maa ఛానల్లో ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్లో అవకాశం దక్కించుకుంది. అలా తొలి telugu serial బ్రహ్మముడిలో అవకాశం దక్కించుకుని మొదటి సీరియల్తోనే మంచి ప్రేక్షకుల ఆదరణ సొంతం చేసుకుంది దీపికా రంగరాజు. కావ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను రీసెంట్గా Brahmamudi Serial షూటింగ్ వీడియోని ఒకటి షేర్ చేసింది. ఆ వీడియోలో రాజ్ కొడుకు కనిపిస్తాడు. అంతేకాకుండా కావ్య మేకప్ వేసుకుంటూ కనిపిస్తుంది. ఆ వీడియోలో రాజ్ కొడుకు కావ్య కనిపిస్తారు. బాబు ఆడుకుంటూ ఉంటాడు. కావ్య సీరియల్ షూటింగ్ కోసం తనే మేకప్ వేసుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది. ఆ వీడియో మీరు చూసేయండి.
ఏం చదువుకున్నావు? పదైనా పాస్ అయినావా?
ఫారిన్లో ఎంఎస్ అయింది.
అంటే పది కూడా పాస్ అవ్వలేదా?